హాయ్ అండి. healthy food చాలాసార్లు టేస్ట్ ఉండదని చాలామంది అనుకుంటారు, అపోహపడుతుంటారు. కొన్ని కొన్ని healthy food చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. దీంట్లో చూడండి, ఇప్పుడు నా బాక్స్లో 8 రకాలు పప్పు దినుసులు, లైట్గా అటు కరివేపాకుతో సహా ఎండు మిర్చి కానీ, చిన్న చిన్న 1-2 కారం తగలటానికి చిన్న పచ్చిమిర్చి ముక్క కానీ వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉందండి అన్ని రకాలు. సో చాలాసార్లు అనుకుంటాం మనము healthy food అంటే టేస్ట్ ఉండదని. ఇది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది నాకు బాక్స్. అయిపోయేటప్పుడు అవును కదా, ఇది ఇంత టేస్టీగా ఉంది, చాలామంది టేస్ట్ ఉండదని అనుకుంటారేమో, ఇంత టేస్టీగా ఉందని చెప్పి దీని మీద వీడియో చేద్దామని చేశాను అనమాట. దీని రెసిపీ ఏంటి అనేది నేను ఇంకో వీడియోలో చేసి చెప్తానండి. Thank you very much.